ఈ రాశి వారికి ఈ నెల ఫలితాన్ని చూసినట్లయితే సంఘ గౌరవాదులు, అధికారపరమైన అనుకూలతలు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనటాలు, శుభకార్యాల్లో పాల్గొనటం, స్థానచలన సూచనలు, ప్రయాణాల వలన అనుకూలత, కుటుంబ లాభం, పట్టుదల ధైర్యం చేత నూతన ప్రయత్నాలకు మంచి మార్గం ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి యోగం పట్టబోతుంది. అందుచేత ఈ రాశివారు చాలా చక్కటి యోగవంతాన్ని అనుభవిస్తారు. వీరికి నరఘోష, నరదృష్టి, నరప్రభావం తగలకుండా ఉండటానికి తప్పనిసరిగా వీళ్ళు బయలుదేరి వెళ్ళేటప్పుడు నక్క కొమ్ము అని ఉంటుంది. ఆ నక్క కొమ్ముని తమ జేబులో ఉంచుకొని బయలుదేరటం సర్వ విధాల శ్రేయోదాయకం. వీళ్ళకి గురు, శుక్ర, సోమవారాలు కలిసి వస్తాయి. వాడవలసిన దుస్తులు తెలుపు, మీగడవల్లే. కొలవవలసిన దైవం హనుమంతుల వారు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహారమాం రక్ష శ్రియం దాసయమే ప్రభు అనే మంత్రాన్ని పఠించడం సర్వవిధ శ్రేయోదాయకం. తరువాత ధనురాశి.